అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో ఎక్కిళ్ళు తగ్గేందుకు శొంఠితో గృహ వైద్యం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ ఎక్కిళ్ల సమస్యని హిద్మా లేదా హిక్కా అనేటువంటి పేరుతో మన మహర్షులు ఆయుర్వేద వైద్య విధానంలో చక్కగా వివరించి చక్కటి చికిత్సా విధానాల గురించి కూడా తెలియజేయడం జరిగింది. అట్లే హిక్కప్ అనేటువంటి పేరుతో ఆధునిక వైద్యంలో పిలుస్తూ ఉంటారు. మరి ఎక్కిళ్ళు వచ్చేందుకు మన కారణాల గురించి మనం ఆలోచించినట్లయితే సర్వసాధారణంగా అజీర్ణ సమస్య, అంటే అజీర్ణం ఉన్నప్పుడు ఎక్కిళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనం తాగేటువంటి నీళ్లు కూడా ఎత్తేసి ఆ నీళ్లు నోట్లో పోసుకొని తాగినప్పుడు కూడా కొంతమందిలో ఆ లోపల ఉన్నటువంటి ఆ యొక్క గ్యాస్ ఎయిర్ బయటకు వచ్చేటప్పుడు కూడా ఎక్కిళ్ళ రూపంలో కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా మలబద్ధకం వల్ల కూడా ఈ ఎక్కిళ్ళు వస్తూ ఉంటాయి. వీటితో పాటు కొన్ని రకాలైనటువంటి వ్యాధుల్లో కూడా ఎక్కిళ్ళు వచ్చేటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుంది. వీటన్నిటికి తోడు కొన్ని రకాలైనటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వాడినప్పుడు కూడా ఈ యొక్క ఎక్కిళ్ల సమస్య కలుగుతూ ఉంటుంది. వీటికి తోడు మరి సరిగ్గా నిద్ర లేకపోవడము, మసాలా పదార్థాలు ఎక్కువగా తీసుకోవడము, మానసికమైనటువంటి ఒత్తిళ్ళు, ఇలాంటివన్నీ కూడా ఈ ఎక్కిళ్ల ప్రాదుర్భావానికి హేతుభూతం అవుతూ ఉంటాయి. మరి అసలుకు ఈ సమస్య శరీరంలో ఏ మార్పు వల్ల కలుగుతుందంటే మన శరీరంలో ఉదరాన్ని, ఉరస్సును అంటే చెస్ట్ని, అబ్డామిన్ని వేరు చేసేటువంటి మధ్యలో ఒక పొర ఉంటుందన్నమాట. దాన్నే డయాఫ్రమ్ అంటారనమాట, ఉదర వితానము. ఈ డయాఫ్రమ్ అనేటువంటి ఒక కండర నిర్మితమైనటువంటి పొరలో సంకోచ వ్యాకోచాల్లో తేడా రావడం వల్ల మనకు ఎక్కిళ్ళు అనేటువంటి సమస్య కలుగుతూ ఉంటుందన్నమాట. మరి ఈ ఎక్కిళ్ళ సమస్య వచ్చినప్పుడు వాళ్ళు పడేటువంటి బాధ వర్ణాతీతం. కూర్చొనివ్వదు, ఆహారం తీసుకొనివ్వదు, నీళ్లు తాగనివ్వదు, పడుకోనివ్వదు, నిద్రపోనివ్వదు, ఇలా వివిధ రకాలైనటువంటి ఇబ్బందులతో మాట్లాడనివ్వదు. ఇలా ఎక్కిళ్ల వల్ల వివిధ రకాల సమస్యలు కలుగుతుంటాయి. చాలామందిలో మరి 2 రోజులు 3 రోజులు ఇలా వేధించి తగ్గిపోయేటువంటి పరిస్థితి చాలామందిలో ఉంటూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ మరి ఈ ఎక్కిళ్ల సమస్య తక్షణమే వెంటనే సత్వరమే తగ్గేందుకు శొంఠిని మనం సద్వినియోగం చేసుకుంటే ఆ సమస్య నుంచి చాలా శీఘ్రంగా బయటపడవచ్చు. మరి ఎలా ఈ ఎక్కిళ్ల సమస్యను తగ్గించుకోవాలంటే శొంఠిని తెచ్చుకొని, అంటే శొంఠి కొమ్ములు మనకు మార్కెట్లో దొరుకుతాయి. శొంఠి కొమ్ములు తెచ్చుకొని చిన్న చిన్న ముక్కలు చేసేసి దంచి చూర్ణం చేసి పెట్టుకోవచ్చు. లేదా ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఈ యొక్క శొంఠి చూర్ణాన్ని రోజు అవసరాన్ని బట్టి 3 నుంచి 5 సార్లు, అంటే ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి, రాత్రి ఒకసారి, పడుకునేటప్పుడు మరొకసారి, అవసరాన్ని బట్టి 3 నుంచి 5 సార్ల వరకు కూడా శొంఠిని వాడుకోవచ్చు. ఎలాగంటే వాడిన ప్రతిసారి కూడా 1 గ్రామ్ శొంఠి చూర్ణాన్ని తీసుకోవాలి. ఆ శొంఠి చూర్ణాన్ని తగినంత స్వచ్ఛమైనటువంటి తేనెతో రంగరించేసి చప్పరించాలి. ఈ విధంగా 3 నుంచి 5 సార్ల పాటు ప్రతిసారి శొంఠి చూర్ణాన్ని తేనెతో కలిపేసి చప్పరిస్తూ ఉండాలి. ఒక్క షుగర్ వ్యాధిగ్రస్తులు ఇలాంటి వాళ్ళు మాత్రం ఈ యొక్క శొంఠి చూర్ణాన్ని తేనెతో కాకుండా పల్చటి మజ్జిగ, అంటే ఒక 25 మిల్లీలీటర్ల నుంచి 50 మిల్లీలీటర్ల వరకు తాజా తీయటి పల్చటి మజ్జిగలు కలిపేసి సేవిస్తుంటే సరిపోతుంది. ఈ విధంగా రోజుకి 3 నుంచి 5 సార్ల వరకు శొంఠిని ఈ పద్ధతిలో ఉపయోగించుకోవడం వల్ల ఎక్కిళ్ళు లేదా హిద్మా లేదా హిక్కా లేదా హికప్ అనేటువంటి సమస్యకి చాలా చక్కటి పరిష్కారం దొరుకుతుంది. చూశారు కదా, ఎటువంటి చక్కనైనటువంటి వైద్యాన్ని శొంఠితో ఈ ఎక్కిళ్ళు అనేటువంటి సమస్యకి మనం చేసుకోవచ్చో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.